సుభాష్ అంబికతో మాట్లాడుతూ ఉంటాడు. అయితే వెంటనే నాకు తన నెంబర్ పెట్టేసేయ్, నేను ఫోన్ చేసి మళ్ళీ నీకు ఫోన్ చేస్తాను అని సుభాష్ చెప్పగానే సరే అని అంబిక సహస్ర నెంబర్ పెడుతుంది. పెట్టిన తర్వాత ఇక వెంటనే సుభాష్ మళ్ళీ స అంబికకి ఫోన్ చేసి నేను తనకి ఫోన్ చేస్తున్నాను, నువ్వు లైన్లోనే ఉండు అని అంటాడు. సరే అని అంబిక లైన్లో ఉంటుంది. సుభాష్ సహస్రకి ఫోన్ చేసి చేయగానే హలో ఎవరు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక నేను ఎవరు అనేది పక్కన పెట్టు, పెళ్ళైనా ఎన్నాళ్ళైనా సరే ఇంకా తర్వాత జరగాల్సిందేమీ జరగలేదంట కదా అని అంటూ సుభాష్ అంటూ ఉంటాడు. ఏయ్ ఎవరు నువ్వు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, ఫోన్ పెట్టేసేయ్ అని సహస్ర అంటూ ఉంటుంది. ఇక సుభాష్ అప్పుడే అంటూ హలో హలో అప్పుడే పెట్టేస్తానంటే ఎలా అమ్మా, నీ గురించి మొత్తం అంతా తెలుసు నాకు, నువ్వు విహారిని మోసం చేసి తాళి కట్టించుకుంది అన్నీ తెలుసు నాకు అని అంటూ ఉంటాడు. ఒక్కసారిగా సహస్ర ఆ మాట విని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎవరు నువ్వు, నా గురించి ఎలా తెలుసు నీకు అని అంటూ ఉంటుంది. నేను ఎవరో ఏంటో నీకు తెలియదు, కానీ నువ్వు చేసే పనులు నీ గురించి అన్నీ నాకు తెలుసు అని చెప్తూ ఉంటాడు. ఒక్కసారిగా సహస్ర టెన్షన్ పడుతూ అసలు ఎవరు నువ్వు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఏం కావాలి నీకు అని అడుగుతూ ఉంటుంది. నాకు నీ దగ్గర నుండి డబ్బులు కావాలి అంటూ సుభాష్ చెప్తూ ఉంటాడు. డబ్బులా, డబ్బులు నా దగ్గర లేవు అని సహస్ర చెప్తూ ఉంటుంది. లేవు అంటే నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి అన్నీ, నీకు సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ తీసుకొచ్చి విహారికి చూపించమంటావా అని సుభాష్ అంటూ ఉంటాడు. అప్పుడు సహస్ర వద్దు వద్దు చూపించొద్దు ప్లీజ్ అని ప్ర సహస్ర బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక అలా అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ సహస్ర టెన్షన్ పడుతూ చూపించొద్దు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అయితే మరి నేను చెప్పినట్టు చేయాలి అని సుభాష్ అంటే సరే చెప్పినట్టే చేస్తాను, డబ్బులు కూడా ఇస్తాను అని సహస్ర అంటుంది. అయితే నువ్వు డబ్బులు ఇస్తా అంటున్నావు కదా, ఆ డబ్బుల్ని రేపు ఎక్కడికి తేవాలో చెప్తాను, ఆ తర్వాత అంతలోపు ఇంకేమైనా పని పడితే కూడా నేను చెప్తాను, నువ్వు చేయాలి సరేనా అని సుభాష్ అంటాడు. అప్పుడే సరే అని సహస్ర చెప్తుంది. అప్పుడు సహస్ర టెన్షన్ పడుతూ ఫోన్ పెట్టేస్తుంది. ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సుభాష్ అంబిక అలా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత అందరూ భోజనానికి కూర్చుంటారు. లక్ష్మి వడ్డిస్తూ ఉంటుంది. యమున వచ్చి అమ్మా లక్ష్మి నువ్వు వెళ్ళు, నేను వడ్డిస్తానులే అని చెప్పగానే సరే అని లక్ష్మి వెళ్తూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి ఏయ్ ఒక్క నిమిషం ఆగు అని లక్ష్మిని అంటుంది. అప్పుడు ఏంటమ్మా అని అంటూ లక్ష్మి అంటూ ఉంటుంది. వడ్డించకుండా అలా వెళ్ళిపోతున్నావేంటి అని కోపంగా అడుగుతూ ఉంటుంది. అప్పుడు విహారి తనకి పని ఉందత్తయ్య అని చెప్తూ ఉంటాడు. పని ఉందా? తనకి పని ఉంటే మేము పని లేక ఉన్నామా? అది ఇంట్లో పని మనిషే కదా, ఈ పనులన్నీ చేయాల్సిందే కదా అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే యమున తనకి ఆఫీస్ పని ఉందంట వదిన, అందుకనే తను ఆఫీస్ పని చేసుకుంటుంది కదా అని పొమ్మని చెప్పాను అని చెప్తూ ఉంటుంది. వసుధ ఏమో అవునక్క తను వెళ్ళని, నేను వడ్డిస్తానులే వదిన అని చెప్తూ ఉంటుంది. మీరు అందరూ పోటీ పడి వడ్డించండి, అది ఏదో ఒక రోజు మన మొహాన తన్ని వెళ్తుంది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అలా అనేసరికి అయ్యో తను ఆఫీస్ పని ఉంటే మన కోసమే కదా చేస్తుంది అని వసుధ అంటూ ఉంటుంది. నువ్వు నోరు మూయవే అని పద్మాక్షి తిడుతూ ఉంటుంది. అంతలో విహారి అసలు ఏంటత్త నీ ప్రాబ్లం? తను మన ఆఫీస్ కోసం ఎంత కష్టపడుతుందో తెలుసు కదా, తను చేసిన తప్పేంటి అని అంటూ ఉంటాడు. నువ్వు సహస్ర ఉన్నారు కదా విహారీ, మీరిద్దరూ చేయొచ్చు కదా అని పద్మాక్షి అంటుంది. అప్పుడే విహారీ, తను చేస్తున్న పని అది, మొదటి నుండి తన ఐడియాతో నడుస్తుంది. ఇప్పుడు సడన్గా మధ్యలో వచ్చి నేను సహస్ర ఎలా చేయగలం, మేము చేయలేము, అందుకనే లక్ష్మి పని లక్ష్మియే చేస్తుంది అని అంటూ ఉంటాడు. అప్పుడే సహస్ర, అమ్మ ఇప్పుడు గొడవ ఎందుకు బావా, ఇంటి ఇంటి వాళ్ళైనా బయటి వాళ్ళైనా సరే ఆ పని చెయ్యాలి కదా బావా, ఇంట్లో పని కూడా చేయాలి కదా అని సహస్ర అంటూ ఉంటుంది. ఇక అప్పుడే చారుకేశ, చూడండి వదిన గారు, మీరు అనవసరంగా గొడవ చేస్తున్నారు. లక్ష్మి ఇప్పుడు చేసే ఐడియా తనకి ఐడియా ఉంటుంది కదా, తను చేస్తేనే అది కరెక్ట్గా ఉంటుంది. మొదటి నుండి తన ఆలోచన అయినప్పుడు తనే కదా కరెక్ట్గా చేసేది. అయినా ఈ కంపెనీకి ఎంత మంచి పేరు వచ్చిందంటే దానికి కారణం లక్ష్మీనే కదా, లక్ష్మి వల్లే వచ్చింది కదా, అందుకనే లక్ష్మీనే చేయాలి అని చారుకేశవ కూడా లక్ష్మికి సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే పద్మాక్షి, ఏమైనా తగలడండి, నేను ఏమన్నా పాపమే అని పద్మాక్షి లేచి వెళ్ళిపోబోతుంటే ఇక విహారీ లేచి అడ్డంగా పద్మాక్షికి నిలబడి చెప్తూ ఉంటాడు. అత్తయ్య చూడండి, మీరు ప్రతిసారి లక్ష్మిని తిట్టడం కరెక్ట్ కాదు. లక్ష్మి గురించి అంత తప్పుగా చేసి మాట్లాడడం కూడా నాకు నచ్చట్లేదు అత్తయ్య, మీరు ఇలా చేయడం మంచిది కాదు అని విహారీ అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇక పద్మాక్షి చాలా కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మిని వెళ్ళమని చెప్తాడు విహారీ వర్క్ చేసుకోవడానికి. లక్ష్మి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత విహారీ చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి వెళ్ళి వర్క్ చేసుకుని నిద్రపోతుంది. ఆ తర్వాత సహస్రకి సుభాష్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే మళ్ళీ ఏంటి, ఎందుకు ఫోన్ చేస్తావని అడుగుతూ ఉంటుంది. మీ దగ్గర లక్ష్మి వర్క్ చేస్తుంది కదా, దానికి సంబంధించిన పెన్ డ్రైవ్ ఏదున్నా తీసుకొచ్చి నాకు ఇవ్వు అని చెప్తూ ఉంటాడు. సరే అని సహస్ర కంగారు పడుతూ అలా లక్ష్మి గదికి వెళ్తుంది. లక్ష్మి నిద్రపోయి ఉంటుంది. వెంటనే సహస్ర అటు ఇటు ఎవరున్నారా అని చూసి తన బ్యాగ్లో లక్ష్మి బ్యాగ్ ఓపెన్ చేసి అందులో ఉన్న పెన్ డ్రైవ్ తీసుకొని బయటికి వస్తుంది. బయటికి వచ్చాక చాలా టెన్షన్ పడుతూ భయం భయంగా చూస్తూ ఉంటుంది. మళ్ళీ సుభాష్కి ఫోన్ చేస్తుంది. సుభాష్ వెంటనే ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటాడు. తీసుకొని వచ్చావా అని అడుగుతూ ఉంటే తీసుకొచ్చాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరే అది నీ రైట్ సైడ్లో ఒక అతను మాస్క్ వేసుకొని ఉన్నాడు కదా, వాడికి దగ్గరికి వెళ్ళి ఇవ్వు అని చెప్తూ ఉంటాడు. సుభాషే అలా అక్కడ ఉంటాడు. ఇంకా అప్పుడే సరే అని సహస్ర కూడా వెళ్ళి అతనికి ఇస్తుంది. సుభాష్కి అది ఇచ్చి సీరియస్గా చూస్తూ ఉంటే సుభాష్ అది తీసుకొని బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా అంతలో సహస్ర కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఉదయం ఉదయాన్నే అందరూ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక విహారీ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వి పద్మాక్షి వాళ్ళంతా సీరియస్గా ఉంటారు. ఇక సహస్ర అంబిక కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు. చారుకేశవ విహారీ లక్ష్మి గురించి ఎదురు చూస్తూ ఉంటారు. మొత్తం అన్ని ఏర్పాట్లన్నీ చేసి హడావిడి చేస్తూ ఉంటారు. అదంతా చూసి ఒక్కసారిగా అందరూ అలానే చూస్తూ ఉంటారు. అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత లోపలికి వస్తూ అంబిక సహస్ర లోపలికి వస్తూ చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటారు. ఏంటిది, ఎందుకు ఇదంతా ఏర్పా ఈ అన్ని ఏర్పాట్లు చేశారు, ఏంటి బావా ఏం ఈ హడావిడి ఏంటి అని సహస్ర అడుగుతూ ఉంటుంది. కొంచెం సేపు ఆగితే మీకే తెలుస్తుంది అని విహారీ అంటూ ఉంటాడు. అంతలో లక్ష్మి ఆటోలో దిగి వస్తూ ఉంటుంది. అదిగో మన ఎండి వస్తుంది అని అంటూ చారుకేశవ అంటూ ఉంటాడు. అలా అనేసరికి అప్పుడే లక్ష్మి అంటూ ఉంటేనే లోపలికి వస్తూ ఉంటుంది. లక్ష్మిని చూసి విహారీ ప్రేమగా సంతోషంగా నవ్వుతూ ఉంటాడు. అంతలో లక్ష్మి లోపలికి రాగానే విహారీ అన్ వాళ్ళందరూ welcome చెప్తూ ఉంటారు. ఇదేంటి విహారీ గారు కొత్తగా అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఈ కంపెనీకి ఎండి కదా అందుకనే అంటూ విహారీ చెప్తూ ఉంటారు. ఇంకా బొకే తీసుకురాగానే కంగ్రాచులేషన్స్ చెప్పి ఎండీకి ఇప్పటి నుండి ఈ కంపెనీకి ఎండీ నువ్వు అని చెప్పి చెప్తూ ఉంటారు. Thanks చెప్తూ ఉంటుంది లక్ష్మి అందరికీ. సహస్ర అంబిక వాళ్ళకేమో బాగా కోపం వస్తూ ఉంటుంది. తర్వాత రా లక్ష్మి లోపలికి అంటూ తన క్యాబిన్లోకి తీసుకువెళ్తాడు విహారీ. అప్పుడే లక్ష్మిని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి నీ ఎండీ సీట్ నువ్వు కూర్చో అని చెప్తూ ఉంటాడు. విహారీ గారు ఈ హడావిడి అంతా ఎందుకు, నేను మామూలుగా కూర్చుంటాను అని అంటూ ఉంటుంది. లేదు లక్ష్మి, నువ్వు స్పెషల్గా చాలా ప్రత్యేకత కాబట్టి ఇలా కూర్చోమని చెప్పాను అని విహారీ చెప్పగానే ఇక అప్పుడే లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. కూర్చో లక్ష్మి అని విహారీ మళ్ళీ చైర్ తీసి కూర్చోబెడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి అలా కూర్చునేసరికి అందరూ క్లాప్స్ కొడుతూ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. చారుకేశ ఇప్పుడు ఈ చైర్కే అందం వచ్చిందమ్మా అని మాట్లాడుతూ ఉంటాడు. అంబిక సీరియస్గా చూస్తూ దీనికి ఇంత ఘనంగా చేస్తున్నాడు విహారీ అని దీని సంగతి చెప్తాను అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత సహస్ర అంబిక కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక విహారీతో లక్ష్మి లేచి నిలబడి ఏంటిది విహారీ గారు ఇప్పుడు ఇవన్నీ నాకు అవసరమా అని అడుగుతూ ఉంటుంది. తర్వాత అక్కడి నుండి వస్తూ ఉంటారు. బయటికి వచ్చిన తర్వాత అంబిక అక్కడ ఇప్పుడు దీని సంగతి చెప్తాను, అక్కడ పెన్ డ్రైవ్ లేదు కదా, దీ ఇప్పుడు ఏం చేస్తుందో ఇది చూస్తాను అని అనుకుంటూ సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంకా ఆఫీస్లో మీటింగ్ కోసం బయట ఆఫీసర్స్ వస్తూ ఉంటారు. వాళ్ళ కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు రాగానే లోపలికి తీసుకొచ్చి విహారీ ఆఫీసర్స్ వచ్చారు అని చారుకేశవ చెప్తూ ఉంటాడు. సరే అని ఇంకా వాళ్ళని welcome చెప్పి కూర్చోబెడతారు. అంతలో లక్ష్మి కూడా వస్తుంది. బ్యాగ్ తీసుకొని లక్ష్మి వచ్చి బ్యాగ్ అక్కడ పెడుతుంది. ఈ కంపెనీ ఎండీ తను అని విహారీ పరిచయం చేస్తూ ఉంటాడు. ఇన్ని రోజులు లక్ష్మిని బాధ పెట్టాను, ఇంత పెద్ద పొజిషన్ ఇచ్చైనా లక్ష్మిని ఈ రకంగా అయినా సంతోషపెట్టాలి అని నవ్వుకుంటూ విహారీ లక్ష్మి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి వాళ్ళకి నమస్కారం చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత చెప్తూ ఉంటుంది, ఇలా ప్రజెంటేషన్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఒక్క నిమిషం మీరు స్టార్ట్ చేయండి అని అంటూ ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. చెప్పేసరికి సరే అని లక్ష్మి పెన్ డ్రైవ్ కోసం వెతుకుతూ ఉంటుంది. సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. అంబిక ఏమో సంతోషపడుతూ ఉంటుంది.